కదా ఇప్పుడు వాళ్ళు ఇంకా ఇవ్వలేదు అన్ని ఒకటేసారి ఇస్తాము రిమాండ్ అందుకే కదా అడిగాము కానీ ఇవ్వలేదు అందుకే లాయర్ కూడా పంపించమంటే ఆయన కూడా అదే అడిగారు ఇంతసేపు దానికోసమే కూర్చున్నాం చెప్పారు నాట్ గోయింగ్ టు గివ్ రిమాండ్ కి తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి టు గివ్ దెన్ ఆర్ యూ గోయింగ్ టు ప్రిపేర్ అవ్వాలి అంటే ఎందుకు ఒక మనిషిని అరెస్ట్ చేశారు అని ఇంత ఇంత సేఫ్ ఉంచడం కూడా ఇల్లీగల్ డిటెన్షన్ దట్ ఇస్ వాట్ లా మీరు నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఇస్తేనే కదా మేము చేయగలం అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా దే ఆర్ నాట్ రివీలింగ్ కదా యాజ్ ఆఫ్ నౌ ఫైన్ అంటే మీరు లీగల్ ప్రొసూడింగ్ పోవడానికి ఫర్దర్గా మీకు ఇప్పుడు టోట్ ఎఫ్ఐఆర్ యూ కాంట్ గో వి గో సో మరి వన్ డే అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్ మీరు లీగల్ ఇప్పుడు కాసేపట్లో మెజిస్ట్రేట్ ముందు హాజరు వస్తుంది సో అటువంటి సందర్భం ఉన్న అదే మనం చెప్తాం అక్కడ వి కాంట్ ఎల్ ఎనీథింగ్ మీరు మెజిస్ట్రేట్ ముందు మీరు చెప్పే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారు ఆయన చెప్తారు ఇక మనకి ఎట్లా అవకాశం ఉంటుంది ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ఏ ఇవ్వనప్పుడు సర్వ్ అయినప్పుడు బట్ మన చేతిలో ఏముండదు కదా వి కాంట్ ఐ మీన్ ప్రొసీడ్ ఫర్దర్ సు ఓవరాల్ ఎపిసోడ్ అట్లా అనిపిస్తుంది ఎపిసోడ్ నేను పొద్దునుంచి చెప్పాను అట్స్ ఏం అర్థం అవ్వట్లేదు ఆయన లేస్ దన్ఫురెన్సీ ద ఇన్ఫురెన్స్ ఇస్ జరిగింది జరిగినప్పుడు నలభై నాలుగు మంది కేసు పెట్టారు నలభై నాలుగు మంది కేసు పెట్టడంలో ఎవరు దాన్ని ప్రేరేపించారు ఎలా జరిగింది స్టేషన్లో ఎలా పెట్టారు ప్రెస్ మీట్ అనేది అందరికీ తెలుసు నలభై మంది పెట్టారు అప్పుడు సిఐ గారు కూడా గాయపడ్డారు తర్వాత దాన్ని ఎక్కడ కుక్ చేశారు నైన్టీ వన్ కుక్ చేశారు కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు తీసుకున్నారు కస్టడీలోకి ఇప్పుడు కూడా ఎఫ్ఐఆర్ చేయట్లేదు ఏంటి డిఫరెన్స్ అంటే రెడ్ బుక్ రాజ్యాంగం వాళ్ళు చెప్తారు దాని ప్రకారం వీళ్ళు కుక్ చేస్తారు పోలీసు వ్యవస్థ మొత్తం రాజకీయ వ్యవస్థలో ప్రభుత్వంతో నడుస్తుంది వాళ్ళు ఏం చెప్తే చేస్తారనమాట కుక్ లేకపోతే ఏముంది ఇందులో ఇది ఈ సెక్షన్స్ ఉన్నాయి ఈ సెక్షన్స్ ఉన్నాయి వీఆర్ గివింగ్ దిస్ ఎఫ్ఐఆర్ విఆర్ గోయింగ్ టు రిమాండ్ హిమ్ లైక్ దిస్ అని చెప్పడానికి ఏముంటుంది చేయలేదంటే ఏంటి అర్థం ఎంత కుకింగే కదా స్టేట్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు ఇప్పుడు అతన్ని బెదిరిస్తే ఎలా వదిలేస్తాం మేము వంశీ గారే బెదిరించారనుకుందాం ఎందుకు వదిలేస్తారు వెరీ సింపుల్ కదా వెరీ సింపుల్ కదా అతనే చెప్తున్నాడు నా చేత సంతకం పెట్టించుకుని సాక్షి సంతకం అని చెప్పి ఎఫ్ఐఆర్ కింద చేశారని చెప్తున్నారు ఇవన్నీ చూస్తే ఎట్లా అనిపిస్తుంది చెప్పింది కూడా చెప్పింది కూడా మ్యాజిస్ట్రేట్ చెప్పారు ఊరికి ఏదో పత్రిక ముఖంగానే ఊరికి ఎవరికో కాదు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ రికార్డెడ్ బై పర్టికులర్ మ్యాజిస్ట్రేట్ ఎవరైతే కంప్లైంట్ అంటే అనుకుంటున్న సత్యప్రసాద్ ని ఈ రోజు ఎర్లీ మార్నింగ్ వైజాగ్ లో పిక్ చేశారు లేదు విత్ సిసిడి సీసీ ఎవిడెన్స్ కూడా లభించింది వాళ్ళు ఇప్పుడు తీసుకుని వెళ్ళిపోస్తున్నారు కంప్లైంట్ని పోలీసులు బలవంతంగా ఎందుకు పిక్ చేసి తీసుకురావాల్సిన పరిస్థితి ఏమై ఎందుకు ఇప్పుడు అదే ఈ కేసు నేపథ్యం చూస్తే ఫస్ట్ నుంచి రెచ్చగొట్టారు పార్టీ ఆఫీసులు గొడవ చేయించారు చేసిన తర్వాత ఏని కూడా కొట్టారు తర్వాత ఎవరినడిగా చెప్తారు వంశీ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి టార్గెట్ అనేది ఈ స్టేట్లో ఉన్న ఏ వ్యక్తిని అడిగినా చెప్తారు దీనికి ఆయన ఎలా పోరాటం చేస్తున్నాడో కూడా తెలుసు వాళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటి దే వాంట్ హిట్ హిమ్ పవర్లో లో ఉన్నాం కాబట్టి మేము ఏదైనా చేయగలం ఇది వంశీ గారికి కాదు సామాన్య కార్యకర్త కూడా జరుగుతాం వంశీ కాదు ఎవరికైనా జరుగుతాం మీ అందరికీ తెలిసిందే ఇప్పుడు ఇప్పుడు ఆయన క్లియర్ గా చెప్పాడు నేను మాట్లాడలేదని చెప్పాడు అయినా సరే మాట్లాడారని చెప్పి చేస్తున్నారు అని మాట్లాడారని చెప్పి చేస్తున్నారు నేను మాట్లాడలేదని చాలా సందర్భాల్లో చెప్పాడు నేను కూడా వ్యక్తిమైన చెప్పాడు ఆడపిల్ల అంటే ఎవరి పిల్లయినా ఆడపిల్లే మీ పిల్ల కావచ్చు నా పిల్ల కావచ్చు ఏమి కావచ్చు ఇంకోళ్ళు కావచ్చు ఎవరైనా సరే అంటే ఎవరు ఏ ఆడపిల్ల అయినా అనకూడదు ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు ఆయన అది మీకు తెలియింది కాదు మీ అందరికీ తెలిసిందే ఇక్కడ ఇన్ఫురెన్స్ ఒకటేనండి అబ్బాయి చెప్పాడు అయినా సరే మళ్ళా ఇప్పుడు దాన్ని మళ్ళీ అంకూరంగా కుక్ చేస్తున్నారు ఇది అందరికీ తెలిసిందే కదా లేకపోతే నలభై నాలుగు మంది మీద పెట్టింది తొంభై ఒకటి మందికి ఎట్లా చేరుతుంది ఎట్లా చేరుతుంది అంటే అక్కడ ఎవరు వైసీపీ వాళ్ళు ఉంటే వాళ్ళని బుక్ చేయడం అంతే కదా ఇంతకన్నా వేరే ఏమైనా అర్థం చెప్పగలమా అర్థం చెప్పలేం కదా ఎందుకు టార్గెట్ చేయరు టార్గెట్ చేశారని అందరికీ తెలుసు కదా ఈ స్టేట్ లో నేను మాట్లాడుంటే చెప్తున్నాను నేను కూడా చెప్తున్నాను ఇప్పుడు నా పక్కన ఉంది మా సోదరుని అంటే నేను బాధపడినా ఈ ఆడపిల్లే ఆడపిల్లే నేను మాట్లాడలేదనే చెప్పారు కదా ఆయన చెప్పింది ఆయన చెప్పింది చెప్తున్నాను ఎస్ ఆ లెక్కకు వస్తే మీరు ఈ స్టేట్లో జరిగే మీకు తెలీదా ఏ కుటుంబంలో ఆడపిల్లని వదిలిపెట్టారు ఏ పార్టీ వదిలిపెట్టింది చెప్పండి ఏం జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని కామెంట్ చేయలేదా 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 చెప్పండి ముందు మెచ్చేసి చెప్పండి ఇలా అనలేదని అంటే ఒక పార్టీ ఆడవాళ్ళే ఆడవాళ్ళ మిగతా వాళ్ళు ఆడవాళ్ళు కదా మిగతా వాళ్ళ కుటుంబాలు ఉండవా అలాగే మనోభావాలు ఉండవాజ్ఞప్తి చేస్తున్నాక్రసీ రాజ్యాంగ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది రాజ్యాంగ విలువల మీద నమ్మకం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఓటు విలువ ఎలాంటిదో మనిషికి కూడా సామాజికంగా ఆర్థికంగా వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే అదే విలువనిచ్చి పరిపాలించిన ఆయన దానికి భిన్నంగా ఇప్పుడు ఇలా జరుగుతుంటే మీడియా యూ కెన్ అండర్స్టాండ్ ఇట్ వాట్ ఇస్ హ్యాపనింగ్ టు దిస్ స్టేట్ ఏం జరుగుతుంది ఇది ఏం జరుగుతుంది అనేది యూ షుడ్ థింక్ ఆఫ్ ఇట్ ఏం జరుగుతుంది ఇది మీరు కూడా ఆలోచించండి ఎస్ యూ కమ్ విత్ వెరీ గుడ్ క్వశ్చన్స్ వాట్ ఇస్ హ్యాపనింగ్ టు స్టేట్ వి డూ ఆన్సర్ డోంట్ క్యారీ విత్ ద పొలిటీషియన్స్ మన రాష్ట్రం బాగుండాలా మాట్లాడండి ఇలాంటి విష సంస్కృతిని ఎవరు ఎవ్వరు పోషించినా ఖండించాల్సిందే ఖండిస్తాం కూడా దాంట్లో దాంట్లో ఏమాత్రం లేదు పండిస్తాం ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలా ఎవరికైనా సరే ఇన్ ఆఫ్ క్యాస్ట్ కలర్ ట్రీట్ మేము చేసాం చేసాం సంహో వీఆర్ బీంగ్ రిజెక్టెడ్ బై ద పీపుల్ వీ యాక్సెప్ట్ బట్ ఇట్ దిస్ ఇస్ నాట్ దే ప్లీజ్ కనీసం రాజ్యాంగాన్ని మొన్ననే చేసుకున్నాం కదా రాజ్యాంగ దినోత్సవాన్ని మరి ఏంటిది వాట్ ఇస్ దిస్ ఫర్దర్స్ ఆస్కింగ్ ఆస్కింగ్ ఫర్ ద సీసీ కెమెరాస్ ఏం చెబుతున్నారు తగలబడిపోయింది ఏంటి వాట్ ఇస్ దేస్ హైకోర్టు మాట్లాడతాంది మేము కాదు హైకోర్టు మాట్లాడతాంది వాట్ ఇస్ హ్యాపెనింగ్ ఎలాకాలం అట్లుంటుందా కాబట్టి విగ్రైన మేము అందరికీ మనవి చేస్తున్నాం ఖచ్చితంగా తప్పు చేస్తే రైట్ యు తెప్పి నేను రైట్ వే రైట్ దర్శనం తీసుకుని ఇంత చేయాల్సిన అవసరం లేదు ఎందుకు మీరు ఇట్లా చేశారు ఇట్లా చేసాం ఎట్లా ఇదిగో ఎఫ్ ఐఆర్ లైతే ఇది ఎస్పోద్ది ఈ ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది ఎక్కడికి తీసుకొచ్చారు దీన్ని ఎవ్రీథింగ్ ఈజ్ హ్యాపెనింగ్ లైక్ దిస్ ఓన్లీ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ప్రతి ప్రతి సమస్యని ఇదే రకంగా చిత్రీకరిస్తున్నారు ఏదైనా తీసుకోండి యూ నేమ్ ఇట్ ఎనీథింగ్ ఇన్ దిస్ స్టేట్ వాట్ ఎవర్ హ్యాపెన్ ఇన్ ద పాస్ట్ మేకింగ్ లైక్ దిస్ ఇది మీ అందరికీ తెలిసిందే ఇందులో ఇందులో మాట్లాడడానికి ఏమి ఉంటుంది ఖచ్చితంగా మేము రాజ్యాంగాన్ని కట్టుబడి ఉన్నాం బ్యాటిల్ చేస్తాం ఎంతవరకు చేస్తారో చూస్తాం ఖచ్చితంగా ఓన్లీ వల్లభనేని వంశీ గారిని మేము కలిసాం ఆయన చాలా ధైర్యంగా రాజ్యాంగబద్ధంగా ఈ తప్పుడు కేసులు ఎదుర్కోవటానికి చాలా ధైర్యంగా ఉన్నాడు వీళ్ళు ఎన్ ఎంత కాలం జైల్లో పెట్టాలనుకుంటున్నారో ఎన్ని తప్పుడు కేసులు పెట్టాలనుకుంటున్నారో అవన్నీ ధైర్యంగా ఎదుర్కోవటానికి మానసికంగా శారీరకంగా ఈవెన్ కుటుంబ పరంగా కూడా సిద్ధంగా ఉన్నాడు ఈ ఈ తప్పుడు కేసులతో వంశీని ఎవరు ఏం చేయలేరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము మేడం మీ వారు మీతో ఫ్యామిలీ పరంగా కావచ్చు లేకపోతే అంటే కొత్త కాలం ఇప్పుడు ఇబ్బందులు తప్పుల పరిస్థితుల్లో మీకు ఇచ్చిన ధైర్యం ఏంటి ధైర్యం ఫస్ట్ నుంచి నిప్పటి నుంచి కాదు రవిగారితో ఉన్నప్పటినుంచి ఐ ఆమ్ లైక్ దిస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ